హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. This is Vikram from Learnerzone. ఈరోజు మనమైతే ఒక ఇంపార్టెంట్ క్లిప్ అయితే చూస్తున్నాము. టీచర్ల నియామకం ఇప్పట్లో లేనట్టే. సాక్షి పేపర్లో అయితే ఇది రావడం జరిగింది. చూద్దాం దీంట్లో ఏం మ్యాటర్ ఉందనేది. హేతుబద్ధీకరణతోనే సర్దుబాటు అంటే రేషనలైజేషన్స్ తోటే అడ్జస్ట్మెంట్ అనేది చేస్తున్నారన్నమాట. మనకు ఇక్కడ చూడొచ్చు, 18,000 ఖాళీలున్నట్లు గతంలో నివేదిక, రేషనలైజేషన్తో 10,000 మందిని సర్దుబాటు చేయొచ్చు అనేటువంటి అంచనా విద్యాశాఖకైతే ఉంది. ఓకే, మనం డీటెయిల్గా వెళ్ళిపోయినట్లయితే ప్రభుత్వ బడులు టీచర్ల హేతుబద్ధీకరణ నేపథ్యంలో ఈ ఏడాది ఉపాధ్యాయ నియామకాలు చేపట్టే అవకాశం కనిపించడం లేదు. 2026లో అయితే కనిపించడం లేదు అని మనము ఇక్కడ చూడొచ్చు. కానీ మనం ఎప్పుడు జూన్ వరకే ఈ హేతుబద్ధీకరణ అనేది చూడొచ్చు. అంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో చేయొచ్చు కదా, అంటే 2026 నుండి 2027 వరకు చేయొచ్చు కదా. సో అది కూడా ఒక పాజిటివ్ మైండ్ సెట్ తోటి ఉండాలి మనం. ఓకే, ఇంకొకటి చూద్దాం. పాఠశాల విద్యా డైరెక్టర్ ఇటీవల ప్రభుత్వానికి ఇచ్చిన నివేదిక ఇదే విషయాన్ని స్పష్టం చేస్తుంది. విద్యార్థులు ఎక్కువ ఉన్న చోట టీచర్లు తక్కువగా ఉన్నారని, టీచర్లు ఎక్కువ ఉన్న చోట విద్యార్థుల సంఖ్య గణనీయంగా తగ్గుతుందని నివేదికలో పేర్కొన్నారు. సర్దుబాటుతో ఈ సమస్యను పరిష్కరించవచ్చు అని చెప్పారు. కొన్ని కొత్త నియామకాల విషయాన్ని మాత్రం ప్రస్తావించలేదు. ఓకే, ఇది మనము చూడొచ్చు. అంటే డిఎస్సి గురించి ఇక్కడ కూడా మాట రాలేదు అని అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. రాష్ట్రంలో 24,235 సర్కారు బడులు ఉంటే వీటిలో ఎన్రోల్మెంట్ అయినాయి దాంట్లో 16,57,812 మాత్రమే ఉన్నారు. అంటే ఏంటిది దాంట్లో మనకు పిల్లలు. అయితే ఇదే బడుల్లో 1.6 లక్షల మంది టీచర్లు పనిచేస్తున్నారు. దాంట్లో మళ్ళీ 16 మంది విద్యార్థులకు ఒక టీచర్ ఉన్నారు. అంటే ఇక్కడ 1:16 రేషియోలో ఉన్నారు. ఓకే, విద్యా హక్కు చట్టం ప్రకారం 30 మంది విద్యార్థులకు ఒక టీచర్ ఉండాలి. అంటే 1:30 ఉండాలి ఆర్టీఈ ప్రకారం. కానీ 1:16 ఉన్నారు. అంటే దాని అర్థం ఏంటిది అంటే తక్కువగా ఉన్నారు. అంటే టీచర్లు ఎక్కువగా ఉన్నారు, పిల్లలు తక్కువగా ఉన్నారు అని అర్థం. ఓకే, విద్యాశాఖ లేవనెత్తుతున్న అంశం రాష్ట్రంలో మంజూరైన టీచర్ పోస్టులు 1,25,583 ఉండగా దాంట్లో మళ్ళీ 18,000కు పైగా ఖాళీలు ఉన్నాయి. అంటే దీన్ని బట్టి చూస్తే మనం ఇక్కడ 1,25,000 మొత్తం మంజూరు, అంటే టోటల్ ఇంత ఉండాలి. దాంట్లో 1.06 lakhs teachers ఉన్నారు. అంటే దాదాపు ఇంకా 18,000 మనకైతే టీచర్స్ కావాలి, కానీ పిల్లలు లేరు. అది ఓకే, అదొకటైతే మీరు గమనించండి. రేషనలైజేషన్ జరిగితే 10,000కు పైగా టీచర్లను సర్దుబాటుతో సరిపెట్టవచ్చని అధికారులు చెబుతున్నారు. దీంతో కొత్త నియామకాల అవసరం లేదన్నది పాఠశాల విద్యా డైరెక్టరేట్ నివేదిక సారాంశమట. అంటే ఇక్కడ ఈ 18,000లో 10,000 పోతే మరి ఇంకా 8,000 అయితే ఉంటాయి కదా, అట్లా అనుకోండి. అట్లా కాదా? సరే, ఎట్లయినా డిఎస్సి ఉంటుందా ఉండదా అనేటువంటి ప్రశ్నకు నేనిచ్చే ఆన్సర్ ఏంటిది? 100% డిఎస్సి ఉంటుంది. ఉండది అనే మాట మీరు తీసేయండి. 2026 జూన్ లోపు ఉండకపోవచ్చు, కానీ 2026 జూన్ తర్వాత అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకు అనంటే మనకు ఆల్రెడీ తెలుసు, బడిబాట కార్యక్రమం ఇంకా ఎన్రోల్మెంట్ యాక్టివిటీస్ చేస్తారు కాబట్టి పిల్లలు వస్తారు. పిల్లలు వచ్చినాక ఏమవుతుంది? టీచర్లు తక్కువ అవుతారు. టీచర్లు తక్కువ అయిపోయినాక ఏమవుతుంది? ఇప్పుడు ఈ సర్దుబాటు చేసారు కదా, అంటే ఎక్కడికక్కడ ఉన్నారు కదా, అంటే వచ్చేటువంటి కొత్త పిల్లలకు ఖచ్చితంగా కొత్త టీచర్లు కావాలి, అవునా కాదా? కావాలి అంటే నియామకం జరగాల్సిందే. సో అలా ఆ దృష్టితోటి ఉండండి, పాజిటివ్గా చదవండి. నేను కూడా ఆ దృష్టితోటే ఉన్నా. ఓకే, తర్వాత దగ్గరలోని స్కూళ్ళల్లో కలిపేద్దాం అనేటువంటి అంశాన్ని ఇక్కడ చూద్దాం. 10 మంది విద్యార్థుల కన్నా తక్కువ ఉన్న స్కూళ్ళు ఉంటాయి కదా, కిలోమీటర్ దూరంలో ఉన్న మరో ప్రభుత్వ స్కూల్ ఉంటుంది కదా, దాన్ని కలిపేద్దాం, అంటే మెర్జింగ్ చేసేద్దాం అనేటువంటి అంశాన్ని కూడా ఇక్కడైతే లేవనెత్తడం జరిగింది. ఇక్కడ చూద్దాం. దీనివల్ల కొన్ని స్కూళ్ళల్లో టీచర్ల కొరత తీరుతుందని చెబుతున్నారు. తక్కువ మంది విద్యార్థులు ఉన్న చోట స్కూళ్ళు నడిపిన విద్యార్థులపై అంత శ్రద్ధ ఉండడం లేదు. అలాగే విద్యార్థులు కూడా పెద్ద ఎత్తున గైహాజరు అవుతున్నారని అధికారుల పరిశీలనలో వెల్లడైంది. విద్యార్థులు 10 మంది కన్నా తక్కువ ఉన్న ప్రాథమిక, మాధ్యమిక బడులు 1000 వరకు ఉంటాయని గుర్తించారు. 19 లోపు విద్యార్థులున్న స్కూళ్ళు 5500 వరకు ఉన్నాయి. అంటే చూడండి, 20 లోపు, 10 లోపు 1000, 20 లోపు 5500 అట. అంటే వీళ్ళన్నింటినీ మెర్జ్ చేసినా కానీ ఆ పిల్లల్ని చూసి మనకు పాపులేషన్ అంటే ఆ పీపుల్ టీచర్ రేషియో ఉంటుంది కదా, TPR, teacher people ratio 1:30కి చేరుకుంటుంది. అలాగే ఆ బడులల్లో ఎక్కువగా పిల్లలు వస్తే ఖచ్చితంగా టీచర్ కావాలి. ఆ ఉద్దేశాన్ని మీరు చూడండి. ఖచ్చితంగా 100% డిఎస్సి అయితే ఉంటుంది, ఎలాంటి డౌట్ అయితే లేదు. ఓకే, తర్వాత 1000 ఉన్నత పాఠశాలల్లో 50 మంది కన్నా తక్కువే విద్యార్థులు ఉన్నారట. తర్వాత దీని ప్రకారం 8,000 స్కూళ్ళల్లో 16,000 మంది అదనంగా టీచర్లు ఉన్నట్లు పాఠశాల విద్యా డైరెక్టరేట్ చెబుతోంది. ఓకే, ఇదే క్రమంలో 3,000 స్కూళ్ళల్లో అదనంగా అదనంగా, ఓకే, సారీ, అదనంగానే 4,000 టీచర్లు అవసరం ఉంటుందన్నారు. హేతుబద్ధీకరణ ద్వారా పరిస్థితిని చక్కదిద్దవచ్చని భావిస్తున్నారు. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభమయ్యే నాటికి ఈ పరిస్థితి మెరుగు అవ్వచ్చు అని అధికారులు అయితే చెప్తున్నారు. నిరుద్యోగులకు నిరాశ. టెట్ ఉత్తీర్ణులైన వారు రాష్ట్రంలో 4 లక్షల మంది పైగే ఉన్నారు. గతేడాది 10,000కు పైగా టీచర్ పోస్టులను భర్తీ చేశారు. ఈ ఏడాది కూడా డిఎస్సి ఉంటుందని నిరుద్యోగులు భావించారు. టీచర్ పోస్టుల కోసం కోచింగ్ కేంద్రాలను ఆశ్రయించి శిక్షణ పొందిన వాళ్ళు ఉన్నారు. ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్న అనేక మంది ఉద్యోగాలు మానేసి డిఎస్సి కోసం శిక్షణ తీసుకుంటున్నారు. హేతుబద్ధీకరణ నేపథ్యంలో కొత్త నియామకాలు చేపట్టే అవకాశం లేకపోవడంతో వారందరూ నిరాశకు గురవుతున్నారు. సో మనం ఇదంతా చూసినాం కదా, ఇదంతా ఏంటిది, డిఎస్సి ఆస్పిరెంట్కి ఇదంతా కూడా ఒక నెగిటివ్ ఆర్టికల్ లాగా మనకు అనిపిస్తుంది. కానీ దీంట్లో నుండి మనం పాజిటివ్ తీసుకోవాలి. ఎందుకనంటే డిఎస్సి ఉండదు ఉండదు అని అంటున్నారు. ఖచ్చితంగా వీళ్ళే ఉండదు అన్న వాళ్ళే పెడతారు చూడండి. ఎందుకనంటే మీరు అన్ని పొలిటికల్ అనాలిసిస్ చూడండి, ఎకనామికల్ అనాలిసిస్ చూడండి, అక్కడ గ్రౌండ్ లెవెల్లో చూడండి, మనం అనుకున్నట్టు ఈజీగా ఉండదు. సో ఈరోజు కాకపోయినా రేపైనా, అంటే ఇన్ the next academic ఇయర్లో అయినా డిఎస్సి అనేది కంపల్సరీగా ఉంటుంది. సో వాటిని దృష్టి పెట్టుకొని మనం పోదాం. ఓకే.